Hi, welcome to TS News. Power play రెండు టీముల జయాపజయాల్ని నిర్ణయించినటువంటి వేళ, ఎస్, టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ చేసినటువంటి ఢిల్లీ పవర్ ప్లేని పూర్తిగా ఉపయోగించుకుంటూ 60 ఫర్ నో లాస్. అదే చెన్నై బ్యాటింగ్ వచ్చినప్పుడు పవర్ ప్లేలో పూర్తిగా తేలిపోయింది. కేవలం 30 రన్స్, అది కూడా 2 వికెట్స్ని కోల్పోయి. సో అక్కడే తేడా అనేటువంటిది చాలా స్పష్టంగా కనబడింది. Delhi Capitals Chennai Super Kings జట్ల మధ్యన విశాఖపట్నంలో జరిగినటువంటి ఈ మ్యాచ్లో ఢిల్లీ ముందు టాస్ గెలిచి బ్యాటింగ్ చేయాలని నిర్ణయించుకోవటం, 3 మార్పులతో దిగినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ ఆ ముగ్గురు ఆటగాళ్లు పూర్తిగా విజయంలో పాలు పంచుకోవటం, ముఖ్యంగా పృథ్వీ షా ఈ సీజన్లో మొదటి మ్యాచ్ ఆడుతూ ఉన్నాడు. మిచెల్ మార్ష్ అంతా ఆకట్టుకోకపోవడంతో డేవిడ్ వార్నర్తో కలిసి పృథ్వీ షా ఢిల్లీ ఇన్నింగ్స్ని ప్రారంభం చేశాడు. మొదటి మ్యాచ్ ఆడుతున్నాడు, కొద్దిగా తడబడ్డాడు మొదట్లో, బట్ ఆ తర్వాత కుదురుకున్న తర్వాత తనదైనటువంటి షాట్లతోటి స్కోర్ బోర్డ్ని పరుగులు పెట్టించాడు. మొదటి వికెట్కి వార్నర్తో కలిసి ఏకంగా 93 రన్స్ యాడ్ చేయగలిగాడు 9.3 ఓవర్స్. అక్కడ మొదటి వికెట్ని కోల్పోయింది. ఆ తర్వాత ఇంకొక 10 రన్స్కే డేవిడ్ వార్నర్ వికెట్ని కూడా కోల్పోయింది. కానీ 10 ఓవర్లకే 100 రన్స్ ఆన్ the board అనేటప్పటికీ కావాల్సినటువంటి ప్లాట్ఫామ్ పడినట్టే. దాని మీద కెప్టెన్ రిషబ్ పంత్ అద్భుతమైనటువంటి హాఫ్ సెంచరీ, 15 మంత్స్ తర్వాత యాక్టివ్ క్రికెట్లోకి వచ్చినా కూడా మొత్తానికి 2021 తర్వాత ఐపీఎల్లో తన మొదటి హాఫ్ సెంచరీని నమోదు చేసుకోగలిగాడు. ఆన్ టాప్ డేవిడ్ వార్నర్ కూడా 52 runs, very useful knock. So ఆ రకంగా ఇద్దరు బ్యాటర్లు కీలకమైనటువంటి అర్ధ సెంచరీలు సాధించటం, అలాగనే Axar Patel valuable runs, even Prithvi Shaw 40+. So దాంతో 191 రన్స్ సాధించగలిగింది. పతిరాణా 3 వికెట్లని తీసుకున్నాడు, బట్ పరుగులు ధారాళంగా ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా పవర్ ప్లేలో దీపక్ చహర్ చాలా పరుగుల్ని ఇచ్చాడు, ఈవెన్ దేశ్పాండే. ఆ తర్వాత మొదటి match man of the match అయినటువంటి ముస్తాఫిజుర్ రెహమాన్ కూడా ఈ రోజున ఓవర్కి 10 పైన రన్స్ వేయడంతో ఒక వికెట్ సాధించినా కూడా చాలా చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవటంతో మొత్తం మీద ఢిల్లీ క్యాపిటల్స్ ఒక పెద్ద స్కోర్ని నమోదు చేయగలిగింది. 191 ఆన్ the board, 192 చాలా పెద్ద టార్గెట్. కానీ man of the match Khaleel Ahmed ఈ రోజున అద్భుతమైనటువంటి బౌలింగ్ ప్రదర్శన, పర్టికులర్గా టాప్ ఆర్డర్ ఇద్దరిని కూడా, ఓపెనర్లు ఇద్దరిని మొదట్లోనే అవుట్ చేయడం అనేటువంటిది. Rahane out for 1 run. ఈ సీజన్లో కొత్తగా వచ్చినటువంటి రచిన్ రవీంద్ర మొదటి 2 మ్యాచ్లు చాలా అద్భుతంగా ఆడాడు.
ఏకంగా బెంగళూరు మీద అయితే కనుక 280 స్ట్రైక్ రేట్, ఈవెన్ ఆ తర్వాత గుజరాత్ టైటాన్స్ మీద కూడా 200 స్ట్రైక్ రేట్ తోటి బ్యాటింగ్ చేసినటువంటి రచిన్ రవీంద్ర ఈ రోజున తేలిపోయాడు. 12 బాల్స్ ఆడి కేవలం 2 రన్స్ మాత్రమే సాధించాడు. అది డెఫినెట్గానే మిడిల్ ఆర్డర్ మీద ఆ ఒత్తిడి అనేటువంటిది పడింది. బట్ అజింక్య రహానే ఒక క్యామినాక్ 45 రన్స్, క్విక్ ఫైర్ 36 బాల్స్లోనే ఇన్నింగ్స్ని ముందుకు తీసుకెళ్తున్నాడు డారెల్ మిచెల్తో కలిసి అనేటువంటి పరిస్థితిలో మొట్టమొదట డారెల్ మిచెల్ని అక్షర్ పటేల్ రిటర్న్ క్యాచ్గా అవుట్ చేయడంతో మరొకసారి చెన్నై రేస్లో వెనకబడింది. కానీ చివర్లో ధోని 16 బాల్స్లోనే 37 రన్స్ సాధించటం అది వైజాగ్ ప్రేక్షకుల్ని అలరించింది. మ్యాచ్ ఓడిపోయినా కూడా మొత్తం మీద ఆ అంతరాన్ని తగ్గించగలిగాడు ధోని. ఇది చాలా కీలకం, ఎందుకంటే ఇప్పటికి ఇంకా 3 మ్యాచ్లే అయినాయి. సో కాబట్టి రానున్నటువంటి మ్యాచ్ల్లో నెట్ రన్ రేట్ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఆ అంతరాన్ని తగ్గించేటువంటి ఒక క్యామీ ఇన్నింగ్స్ ధోని నుంచి చూసాం ఈ రోజున చాలా రోజుల తర్వాత. సో మొత్తం మీద ఎట్ the end 171 దగ్గర ఆగిపోయింది ఫర్ 6 చెన్నై. సో ఢిల్లీకి ఈ సీజన్లో మొదటి విజయం, 3 మ్యాచ్ల్లో కలిపి మొదటి విజయం ఇది. 2 పాయింట్లు వాళ్ళ ఖాతాలో కూడా చేరాయి. అంతేకాకుండా హోమ్ టీం విజయాలు సాధిస్తోంది ఈ సీజన్లో. ఒక్క కేకేఆర్ ఆర్సీబీ మ్యాచ్ని మినహాయిస్తే కనుక మిగిలినటువంటివన్నీ కూడా హోమ్ టీం, అంటే అవుట్ ఆఫ్ 13 12 మ్యాచెస్ హోమ్ టీమే విజయాల్ని నమోదు చేస్తుంది. ఆ ట్రెండ్ని డీసీ కూడా కొనసాగించింది. రానున్నటువంటి మ్యాచ్లు ఇదే రకంగా హోమ్ టీం విజయాలను సాధిస్తుందా? అట్లాగే కనుక అయ్యేట్లయితే నిజంగానే ప్లే ఆఫ్కి 4 టీములు కాదు, కనీసం 7-8 టీములు ప్లే ఆఫ్ కంటే ఈక్వల్ పాయింట్స్ తోటి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి the contest will be open and very interesting. So Chennai మొత్తంకి ఈ సీజన్లో మొదటి పరాజయాన్ని నమోదు చేసుకుంటే ఢిల్లీ మొదటి విజయాన్ని నమోదు చేసుకుంది. కానీ వైజాగ్ ప్రేక్షకులకి ధోని బ్యాటింగ్ని ప్రత్యక్షంగా చూసేటువంటి అవకాశం అయితే లభించింది. Please subscribe to TS News. Thank you. Thanks for watching.